చిమనగుంటపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా గోర్ల చంద్రకాంత్ ఉంగరం గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించండి.
చిమనగుంట చిమనగుంటపల్లె గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారము. నా హృదయపూర్వక నమస్కారాలు చేస్తున్నాను. నేను చిమనగుంటపల్లె గ్రామం నుంచి ఉమ్మడి ఈ అభ్యర్థిగా, నేను కాంగ్రెస్ పార్టీకి ఉమ్మడి అభ్యర్థిగా నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. మా ఎస్సీ, బీసీ, మైనార్టీ యూత్ అందరూ నాకు సపోర్ట్గా వచ్చి, అన్న ఎప్పుడు పిలిచినా వస్తాడు, పార్టీ ఉన్నా లేకపోయినా ఆయన ప్రజల అందుబాటులో ఉన్నాడు, చేస్తాడు పని అనే నమ్మకంతోన అన్న మేము ఉండము, నువ్వేమో మేము ఉండము, నువ్వు ముందలుకో, నువ్వు ప్రజలకు అందుబాటులో ఉంటావు, మేము అందరం సపోర్ట్ చేస్తాము. యూత్ కూడా నాకు సపోర్ట్ వచ్చి నాకు అండగా ఉండరు. కాబట్టి నేను వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను పార్టీ ఉన్నా లేకపోయినా నన్ను గెలిపించుకుంటున్నారు. నేను గెలిచి మీ అందరికీ అందుబాటులో ఉండి గ్రామ అభివృద్ధికి మీ అందరి సలహాలు తీసుకొని నేను ముందరికి పోతా. కాబట్టి నన్ను అందరూ మీరు గ్రామ ప్రజలు నాకు ఉంగరానికి ఓటేసి మీరు అందరూ దీవిస్తారని నేను కోరుకుంటున్నాను. కాబట్టి గ్రామ ప్రజలు కూడా గ్రామ ప్రజల తరపున నేను ఏం కోరుతున్నానంటే, నేను ముప్పై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన, కమస్కం అంటే ఇరవై ఏళ్ళు రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పటి నుంచి కాంగ్రెస్లో నేను ఇండ్లు కానీ, పింఛన్లు కానీ, బ్యాంక్ అకౌంట్లు కానీ, వాళ్ళ గురుకుల పాఠశాలల సీట్లు కానీ నా దగ్గర వచ్చిన వాళ్ళకు నేను అన్నీ నాకు నాతో అయ్యే పని కంపల్సరీ ఆ ప్రజలకు, ఆ యూత్కు నేను చేసినప్పుడు ఇప్పుడు నాకు సపోర్ట్ వచ్చిన యూత్ అంతా చిన్నోళ్ళు. వాళ్ళ తల్లిదండ్రులు చెప్పారే థామసు అలియాసు చంద్రకాంత్ బాగుంటారా మనకు సర్పంచ్ అభ్యర్థి కానీ వాళ్ళ తల్లిదండ్రులు చెప్తే యూత్ ఆ రకంగా ఆలోచన చేసి నాకు సపోర్ట్గా వచ్చినారు. వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. కాబట్టి నాకు వచ్చిన ఇప్పుడు ఈ ముప్పై ఏళ్ళు చేస్తే నాకు ఇంకొకరిని పోటీ పెట్టి నేను ఇన్ని దినాలు నేను పార్టీలో పనిచేసిన కాబట్టి నాకు ఇవ్వండి అని చెప్పిన నేను, వాళ్ళు నాకు ఇవ్వలేదు.
సీటు
కాబట్టి వాళ్ళందరూ యూత్ నాకు కలిసి వచ్చి ఉమ్మడి అభ్యర్థిగా నన్ను నిలబెట్టి నాకు అన్
అమ్మాయి అమ్మాయి
బీసీలలో నాకు పోటీ నిలబెట్టి వాళ్ళు నన్ను ఎస్సీ రిజర్వేషన్ వస్తే నేను దానికి సపోర్ట్ చేసి నేను కంపల్సరీ ఇలా వాడుతున్నా అని చెప్పి వాళ్ళకు నేను చెప్పిన.
ఎస్సీ రిజర్వేషన్
విరమించుకుంటే విరమించుకోను, ఎస్సీ సీటు కాబట్టి నేను లేక లేక ఇరవై ఏళ్ళకి వచ్చింది, నాకు ఇవ్వండి అని అడిగితే ఇవ్వలేదు నేను. కాబట్టి నేను ఉమ్మడి అభ్యర్థిగా యూత్ నాకు సపోర్ట్ ఉన్నారు, గ్రామ ప్రజలు నాకు సపోర్ట్ ఉన్నారు. కాబట్టి మీ కొంతమంది స్వార్థంగా ఆలోచన చేసి ఆ బీసీ అమ్మాయిని నిలబెట్టి నాకు వ్యతిరేకంగా చేసిన ఉడకంగా గ్రామ ప్రజలు నాయమ్మడే ఉండరు, వాడు చేస్తాడు చంద్రకాంత్ అలియాసు థామస్ చేస్తారని నమ్మకంతో నా గ్రామ ప్రజలు నాకు అందరూ నాకు అండగా ఉండరు.
కొంతమంది కొంతమంది వ్యక్తులు వాళ్ళు బీసీ అమ్మాయి గ్రామ పెద్దలు
గ్రామ పెద్దలు మరి యువకులు మరి అన్ని వర్గాల వారు నాకు సంపూర్ణ అన్ని పార్టీల వారు నాకు మద్దతు, పార్టీ కాకుండా వ్యక్తితోన నాకు చూసి ఆ విధంగా నన్ను ముందుకు నడిపించి నాకు బలపరుస్తున్నారు.
సామూహికంగా అన్ని పార్టీల నన్ను
నన్ను బలపరిచిన అభ్యర్థులకు, నా ఎమ్మడున్న యూత్కు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు చిమనగుంటపల్లి గ్రామ ప్రజల నుంచి. కాబట్టి నేను ఓడినా గెలిచినా, గెలుస్తాము, కానీ ఓడినా గెలిచినా నేను ఇదే రీతిగా పనిచేస్తాను, ఇదే రకంగా నేను ఉంటాను అని నా గ్రామ ప్రజలకు, చిమనగుంటపల్లి ప్రజలకు, యూత్కు, మరి బలపరిచిన పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ.